సేమియా వేపుతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే సేమియాలు బ్రౌన్ కలర్లో అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కూడా మనం వేయించుకుందాం ఫ్రెండ్స్. కొంచెం బ్రౌన్ కలర్లో పంచదార, సగ్గుబియ్యం, సేమియా మనం అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సేమియా అయితే రెడీ చేసేద్దాం రండి. గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసాను ఫ్రెండ్స్. నేను స్టవ్ వెలిగించేసాను, పాలు పోసుకుందాం. అయితే పోసేసాను ఫ్రెండ్స్ గిన్నెలో చూడండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుందాం. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయి ఫ్రెండ్స్, సేమియా వేసేద్దాం. సగ్గుబియ్యం సేమియా అయితే మెత్తగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసేసుకుందాం. ఇది వచ్చి యాలకులు అండి, చూడండి మెత్తగా నూరి ఇక్కడ పెట్టానండి. జీడిపప్పు క్రిస్మస్ అయితే ఇవ్వండి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గారెలకైతే పప్పు వేసానండి రాత్రి, సాయమైన పప్పు. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే నలిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గారెలు వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పోస్తాను నేను మూకిట్లో. ఇప్పుడైతే గారెలు వేసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో బ్రౌన్ కలర్లో. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో గారెలు అయితే. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. గారెలు అయితే ఇందులో సదిరాను ఫ్రెండ్స్. చికెను, సేమియా.